మాదిగ గారిని ఒక నిమిషం మాట్లాడుకుంటున్నాం.
ఈనాటి కార్యక్రమానికి చేసినటువంటి ప్రజా యుద్ధ నౌక డాక్టర్ ఏపూరి సోమన్న మాదిగ అన్నగారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఎంఆర్పిఎస్, ఎంఎస్ఎఫ్ అన్ని అనుబంధ సంఘాల నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా జాతి సోదరులందరూ కూడా ఇంత సమయం కేటాయించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ మరొకసారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. Thank you.
అన్నగారు ధన్యవాదాలు తెలియజేస్తూ ఎంఆర్పిఎస్ మునగాల మండల అధ్యక్షులు గుడిపాటి కనకయ్య మాదిగ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన ప్రజా యుద్ధ నౌక ఏపూరి సోమన్న మాదిగ గారికి ప్రత్యేకంగా మునగాల మండలం తరఫున స్వాగతం, సుస్వాగతం. ఎవరినైనా కదిలించాలంటే పాట కావాలి. ఆ పాట నుంచి అన్న ఎంతో మందిని కదిలించాడు, ఆడించాడు. కాబట్టి ఈ యొక్క ఫిబ్రవరి 7వ తారీఖున జరగబోయే లక్ష డప్పులు 1000 గొంతుల కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం ఉమ్మడి నల్లగొండ జిల్లా కేంద్రంగా అన్నగారు చేయబోయే యొక్క రథయాత్ర సక్సెస్ అయ్యి మనకి ABCD వర్గీకరణ సాధించాలని ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా మునగాల మండల ప్రజలందరూ రేపు మనం అందరం పెద్ద ఊరేగింపుగా చేసుకొని తర్వాత కోదాడ పోయి కోదాడలో కూడా ఈ యొక్క సభని భారీ ఎత్తున సక్సెస్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అన్న ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు సీనియర్ ఒక నిమిషం.
ఈరోజు మన బాబు జగజ్జీవనరావు బొమ్మకాడ హైదరాబాద్లో స్టార్ట్ చేసిన కార్యక్రమాన్ని రేపు ఫిబ్రవరి 7వ తారీఖున జరగబోయే కార్యక్రమాన్ని దిగ్విజయం చేయకుండా మన మానవ సోదరుల కంటే ఎక్కువ మనం జనాన్ని సమీకరించిన ఇంతకుముందు ఉద్యమం ఎట్లా నడిచిందో ఆ విధంగా ఇప్పుడు ఉన్న వాళ్ళు ఉద్యమాన్ని ఆ విధంగా నడిపించుకుంటూ అందరినీ మొబైల్ చేసుకుంటా ఈ సోమన్న పాటతోటే మనము జన చైతన్యత కాలే. ఆ పాటలో ఉన్న అర్థాలు తెలుసుకొని ఉద్యమం ఎట్లా చేయాలి, వాళ్ళు ఎవరి కోసం తిరుగుతున్నారు ఆలోచన రావాలి. ఫస్ట్ మన ఊళ్ళో ఉన్న ఎడ్యుకేషన్ని మొబైల్ చేయాలి. వాళ్ళు మొబైల్ చేసిన తర్వాతనే మనోళ్ళు వస్తారు. వాళ్ళని తీసుకొని పోయి లక్ష డబ్బులు కాదు, అన్న చెప్పిన దానికంటే ఎక్కువ దేశపోయి దాన్ని చేస్తే అక్కడ రేవంత్ రెడ్డి గారు అనేవాడు మనని గుర్తు పెట్టుకుని రేపు రమ్మంటే రిజర్వేషన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది, తీర్మానం చేయడానికి ఆస్కారం ఉంటుంది. దానికోసం కొట్లాడాలని మనం పోరాడాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మన జిల్లా మన మహాజన సోషలిస్ట్ పార్టీ అధ్యక్షుడు ఏపు రాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్నగారు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క లక్ష డప్పులు 1000 గొంతుల సాంస్కృతిక శాఖ రాష్ట్ర అధ్యక్షులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలను మాదిగ ఉపకులాలను చైతన్యవంతం చేసి లక్షలాది మంది కళాకారులతో, లక్షలాది మంది డప్పు కళాకారులను తీసుకువెళ్లి ఫిబ్రవరి 7వ తారీఖున లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మాదిగ పల్లె పల్లెల్లో ఉన్నటువంటి విద్యార్థులను, ఉద్యోగస్తులను, మహిళలను, చిన్నారులను చైతన్యవంతం చేయడానికి వచ్చేటువంటి రథసారథి రాష్ట్ర సాంస్కృతిక శాఖ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారి యొక్క అనుచరులు ప్రజా యుద్ధ నౌక అన్న మా అన్న ఏపూరి సోమన్న మాదిగ గారిని, మన ఏపూరి సోమన్న మాదిగ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
అన్న డప్పు ఇవ్వా? ఒక డప్పు ఇవ్వా? ఒక డప్పు ఇవ్వా? పాడుతున్నా నేను అడుగుతా ఆగరాదు. అసలు నువ్వు ఆడదాకుంటున్నావు. ఒక పాట కాదు, రెండు పాటలు పాడిపిస్తా. దాగురు
ప్రియమైన మిత్రులారా,
అన్నా
ఉమ్మడి నల్గొండ జిల్లా
రే ఇద్దరు వచ్చేది.
ఎంఎస్పి, ఎంఆర్పిఎస్ దాని అనుబంధ సంఘాల నాయకత్వానికి నా ప్రియమైన మిత్రుడు కందుకూరి సోమన్న మాదిగ గారికి, ఏపూరి రాజు గారికి, ఎంఆర్పిఎస్ నేతలకు,
నువ్వు మాట్లాడేది వినపడట్లే అన్న. నిజమా రియల్గా?
పెద్ద పేను
ఒకసారి తప్పైందా?
మిత్రులకు, కళానేతలైనటువంటి ఉమ్మడి జిల్లా అధ్యక్షులైనటువంటి తమ్ముడు తాటిపాక శంకర్ గారికి,
లాగా పెద్దగా మాట్లాడండి.
సూర్యాపేట జిల్లా ఇన్ఛార్జ్ వీరస్వామి గారికి, అధ్యక్షులు అనుదీప్ గారికి, శ్రీను గారికి, రాజు గారికి, కళానేతలైనటువంటి నా మిత్రులకు, నా సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించి ఇంత అద్భుతంగా ఈ రాత్రిలో కూడా ఖచ్చితంగా మా గూడానికి రావాలి, మా ఊరుకు రావాలని చెప్పి ఇక్కడికి ఆహ్వానించినటువంటి నా అన్నలకు, నా జాతి, నా రక్త బంధువులకు తల వంచి వందనాలు. ఒక చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమం, 1000 గొంతులు లక్ష డప్పులు. ఈ 1000 గొంతులు లక్ష డప్పులు అనేటువంటి నినాదం అన్న వద్దకు ఈ కార్యక్రమం తీసుకుపోయి ఈ కార్యక్రమం ఇలా ఉంటుంది, ఇలాంటి కార్యక్రమం ఒకటి పెట్టాలి మన జాతుల కోసం అని
ఏ మధ్యలో ఎవడే అరిచేదాడా? ఆగురా.
పెట్టినటువంటి కార్యక్రమం అన్నగారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని చెప్పి తోటి సుప్రీంకోర్టు ఈదుమూడిలో మొదలైనటువంటి ఉద్యమం సుప్రీంకోర్టు మెట్ల వరకు ఆ తీర్పును తీసుకొని కాలరెగరేస్తూ జాతిని గెలిపించిన నాయకుడు మందకృష్ణ మాదిగ గారు.
వారి నాయకత్వంలో ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు, కేవలం దళితులకే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీతో పాటు అగ్రకులాల్లో ఉన్న పేద వర్గాలకు న్యాయం జరుగుతుంది కనుక ఈ దేశంలో బుద్ధుడు, పూలే, అంబేద్కర్, జగ్జీవన్ రామ్, కాన్షీరామ్ తర్వాత అంతటి బలవంతుడైనటువంటి మహానాయకుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఆయన కమిట్మెంట్, ఆయన కార్యదీక్షత, ఆయన శ్రమ, ఆయన పట్టుదల, ఈ దేశమే మీరు మాదిగొళ్ళు, మిమ్మల్ని ముట్టుకోము, మిమ్మల్ని అంటుకోమన్నటువంటి ఈ దేశం
ఓకే, డన్. ఎవర్రా అరిచేది?
యావత్తు దేశ ప్రధానమంత్రి వచ్చి.